స్టైల్ ఎలా ఉందో చూ చెప్పట్లేదు.
చాలా బాగుంది అలాగే.
హలో ఫ్రెండ్స్, మనం పెరిగి పెద్ద అవుతాం, పెళ్లి చేసుకుంటాం, పిల్లలకి అంటాం. ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదువు చెప్పి ఒక ఇన్ స్టా స్టాండర్డ్ ప్లేస్కి తీసుకొస్తాం. ఆ పిల్లలు ఎవరికి విలువ ఇవ్వాలా? కన్న తల్లి తండ్రికి విలువ ఇవ్వాలా ఫ్రెండ్స్. కానీ తల్లిదండ్రిని పక్కన పెట్టి ఫ్రెండ్స్తో నా నా నాకు ఆధారం, ఫ్రెండ్సే నాకు విలువ ఇవ్వడం, తల్లిదండ్రిని పక్కన పెట్టి నా కాలు మీద నేను బతకగలను అన్న స్టేజ్కి వచ్చాక తల్లిదండ్రులు పక్కన పెడుతున్నారు.
చాలా
అలా చాలామంది చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇది సూత్రంగా ఉపయోగించుకుంటారని నేను చెప్తున్నాను. మెయిన్ తల్లిదండ్రి అంటే దేవుడితో సమానం. వాళ్ళకి జన్మనిచ్చేదే తల్లిదండ్రి. వాళ్ళు పెద్ద ఎదిగాక వాళ్ళ స్టేజ్కి వచ్చిన తర్వాత నువ్వెవరో, నువ్వంటే నాకు ఇది యుగోలాగా ఉంది, నీకు మే తల్లిదండ్రి అంటే యుగోలాగా ఉంటే నువ్వు ఎలా వచ్చావు బయటికి, నువ్వు బయటికి ఎలా వచ్చావు, అది నీకు ఇంగిత జ్ఞానం, చదువు జ్ఞానం బుర్రలో ఉంటే నువ్వు అలా మాట్లాడవు. ఆ కొంతమంది పిల్లలు అలా ప్రవర్తిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒక పాఠంలాగా వినిపించుకొని బుర్రలో పెట్టుకుంటారని నేను చెప్తున్నాను. మేము తల్లిదండ్రికి విలువ ఇచ్చిన వాళ్ళే పిల్లలు. పిల్లలకి దేవుడెవరు? తల్లిదండ్రి. అది గుర్తు పెట్టుకోండి.